హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజుదన్నమాట. అంటే చైత్ర రిజల్ట్స్ వచ్చినాయి అని చెప్పి నేను వీడియో పెట్టాను కదా 11+ ఎగ్జామ్స్కి. ఆ రిజల్ట్స్ వచ్చిందేమో ఫ్రైడే ఈవినింగ్ వచ్చింది. ఇంక ఇది సాటర్డే మార్నింగ్ అనమాట. ఇంకా పిల్లలకి పొద్దున్నే వేడి నీళ్ళు అది ఇచ్చాను. నేను కాఫీ పెట్టుకుంటున్నాను. నాకు కాఫీ ఏంటంటే ఇట్లా మేగడతో తిరగొట్టుకోవడం అలవాటు అన్నమాట. ఇంకా తర్వాత తాగేటప్పుడు ఏంటంటే వడగట్టుకొని తాగుతాను. ఇంకా ఆ రోజు మేము బ్రేక్ఫాస్ట్ అది చేసిన తర్వాత రెడీ అయిపోయి బయలుదేరామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నాము అంటే London వెళ్తున్నాము మా వదిన వాళ్ళ ఇంటికి. ఇంకా ఆ రోజు మామూలుగా పొద్దున్నే బయలుదేరదామని చెప్పి అనుకున్నాము. కాకపోతే ఏంటంటే మా ఋషికి ఆ రోజు ట్యూషన్ ఉండిద్ది అనమాట సాటర్డే రోజు. ఇంకా హరన్నయ్య కూడా లేరనమాట. ఇంకా మార్నింగ్ మా వదిన బస్సులో తీసుకెళ్ళి వాడిని ట్యూషన్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళింది. ఇంకా మళ్ళీ పిక్ చేసుకోవడానికి రావాలన్నమాట ట్యూషన్కి. ఇంకా మేమేమన్నామంటే సరే మేము London వస్తున్నాం కదా, ఇంకా డైరెక్ట్ అంటే కొంచెం లేటుగా బయలుదేరి వాడి ట్యూషన్ అయిపోయే టయానికి వాడి ట్యూషన్ దగ్గరకు వచ్చి వాడిని తీసుకొని వస్తామని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా వాడి ట్యూషన్ అయిపోయేది 12కి అట్లా అయిపోయిద్ది. ఇంకా మేమేందంటే 10:15కి అట్లా బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళేటప్పటికి 11:45 కల్లా మేము వెళ్ళిపోయాము. ఇంకా ట్యూషన్ ముందు ఏంటంటే పార్కింగ్ ఉండిద్ది అనమాట. ఒక 4 స్లాట్స్ అట్లానే ఉంటాయి. ఇంకా ఆ రోజు ఏంటంటే ఫుల్గా ఉన్నాయి, అన్నీ పెట్టేసి ఉన్నాయి. ఇంకా అక్కడ ఆగటానికి వల్ల కాలేదన్నమాట. ఇంకా శరత్ ఏమన్నాడంటే సరే నువ్వు చైత్ర దిగండి, నేను కొంచెం ముందుకు అట్లా వెళ్ళి పార్క్ చేసుకుంటా వెయిట్ చేస్తాను, మీరు ట్యూషన్ అయిపోయిన తర్వాత ఫోన్ చేస్తే మళ్ళీ వచ్చి తీసుకొని వస్తాను, కార్ తీసుకొస్తానని చెప్పాడనమాట. ఇంకా సరే అని చెప్పి మేమేం జాకెట్లు తీసుకోకుండా దిగాము. ఎండగా ఉంది కదా అని చెప్పి కొంచెం చలి అనిపించింది అనమాట. ఇంకా మేము ముందే దిగాం కదా, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. అక్కడ బెంచ్ ఉంటే బెంచ్ మీద కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా ఒక పిల్లోడు వస్తున్నాడని చెప్పి మళ్ళీ వెళ్ళి చూస్తే ఇంకా వీడు కొంచెం ఒక 5 minutes లేట్గా వచ్చాడనమాట. ఇంకా 12:05కి అట్లాగా వాడిని పిక్ చేసుకొని ఇంకా శరత్కి ఫోన్ చేసాం, మేము వాడిని పిక్ చేసుకున్నాము. ట్యూషన్ దగ్గరికి రా అంటే ఇంకా శరత్ ట్యూషన్ దగ్గరికి వచ్చి ఉన్నాడనమాట. ఇంకా చరణ్ ఏమో కార్లోనే వాళ్ళ నాన్నతోనే ఉన్నాడు. ఇంకా చెర్రీకి కూడా ఆ రోజు స్కూల్లో క్లాసులు ఉన్నాయన్నమాట. ఎవ్రీ సాటర్డే వాడికి కూడా క్లాసులు ఉంటున్నాయి. సో వాడు కూడా వెళ్ళాడనమాట స్కూల్కి. ఇంకా వాడు కూడా సేమ్ టైం అయిపోయింది వాడిది కూడా. ఇంకా చెర్రీని కూడా పిక్ చేసుకున్నాము.
ఇక్కడ నుంచి ఎంత దూరం చెర్రీ మీది?
ఒక 20 minutes.
Tanvi oil దాటి వెళ్ళాలంటారా? అదే రోడ్డు, స్ట్రైట్ రోడ్డు, రాంఫోర్డ్ రోడ్.
Straight.
Where you going? నాకు తెలుసు కదా నాన్న.
ఏం తెలుసు?
ఎలా వెళ్ళాలని?
నేను శరత్ ఏమో చెర్రీని, చెర్రీ మీ స్కూల్ అక్కడి నుంచి ఇంకెంత దూరం ఉండిద్దిరా అని చెప్పి అడుగుతున్నాం అనమాట. అంటే ఇప్పుడు ఋషిక్ ట్యూషన్ దగ్గర నుంచి వాడు మళ్ళీ బస్ మారి వెళ్ళాలి చెర్రీ వేరే వాడి స్కూల్కి. మేము అది అడుగుతున్నాం అనమాట, ఇక్కడ నుంచి ఎంత దూరం పట్టిద్దిరా అంటే 20 minutes అని చెబుతున్నాడు.
శరత్ అడుగుతాను అనమాట, రామ్ఫోర్డ్ అటు సైడ్ వెళ్ళాలి అది ఇది అని అడుగుతుంటే చైత్ర ఏమనుకుంటుందంటే ఇంటికి London లో ఇంటికి వెళ్ళటానికి రూట్ అడుగుతున్నాడు కానీ వాళ్ళ నాన్న అని చెప్పి, నాన్న నీకు తెలుసు కదా అని చెప్పి అంటుందన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసాము. మేము ఐల్స్బెరీ నుంచి వాడి ట్యూషన్కి ఫాస్ట్గా వచ్చేసాం అనమాట, ట్రాఫిక్కే లేదు. ఆ ట్యూషన్ నుంచి ఇంటికి వెళ్ళడానికి 20 మినిట్సే పట్టిద్ది, కానీ అది హాఫ్ అన్ అవర్ పైన పట్టింది అనమాట, ట్రాఫిక్ ఉంది అప్పుడు. ఇంకా ఇంటికి వచ్చేసి ఇంకా లంచ్ అది పిల్లల్ని అడిగితే వాళ్ళు అప్పుడే తినమన్నారనమాట. ఇంకా శరత్కి ఫస్ట్ పెడదాం. ఆ రోజు ఎగ్ కర్రీ అను మటన్ అదే ల్యాంబ్ కర్రీ చేసింది, ముద్దపప్పు అట్లా చేసింది అనమాట. పచ్చడి అట్లా నంచుకొని తినొచ్చు అని చెప్పి ఆవకాయ పచ్చడి అది. ఇంకా శరత్ తినేసాడు. ఇంకా సరే వీళ్ళని తిందురు రండిరా అంటే మాకు ఇప్పుడే ఆకలి కాదు కొంతసేపు ఆగి తింటామని చెప్పి అంటున్నారనమాట. నేను చైత్రతో అన్న, చైత్ర ఇప్పుడు వస్తే అన్నం పెడతాను చైత్ర. వీళ్ళు ఏంటంటే మేము సరే వీళ్ళు తినమన్నారు కదా అని చెప్పి మేము కూర్చొని స్టార్ట్ చేయగానే వస్తారనమాట మధ్యలో అన్నం పెట్టండి అని చెప్పి. నేను అందుకే ముందే క్లారిటీ తీసుకున్నాను వాళ్ళ దగ్గర. మేము తింటున్నాం చైత్ర, మీరు మేము అయిపోయిన దాకా వెయిట్ చేస్తానంటే వెయిట్ చేయండి అంటే వెయిట్ చేస్తామన్నారు. ఇంకా అందుకని చెప్పి నేను మా వదిన కూర్చొని తింటున్నాము. చైత్ర కూడా ట్యూషన్కి వచ్చిందని చెప్పాను, రుషిక్ ట్యూషన్కి. అంటే చైత్ర అది రిజల్ట్స్ ముందు రోజే వచ్చినాయి కదా, ఇంకా ఇంతకుముందు ఈ ట్యూషన్కే వెళ్ళేదన్నమాట చైత్ర. సో వాళ్ళ మిస్ ఉండిద్ది కదా, ఇంగ్లీష్ చెప్పే మిస్, ఇంకా ఆమెకి కనిపించేస్తానమ్మా, ఆమెకు చెప్తాను వెళ్ళి, నాకు నేను పాస్ అయ్యాను రిజల్ట్స్ వచ్చినాయి అని చెప్పి చెప్తానని చెప్పి అందనమాట. ఇంకా సరే చెప్పంటే వెళ్ళి లోపలికి వెళ్ళి అలా మిస్ని కలిసి చెప్పొచ్చిందంట. ఇంకా అదే చెప్తుంది. ఇంకా ఆ రోజు ఏంటంటే చైత్ర వాళ్ళ ఫ్రెండ్ ఉండిద్ది కదా, మేము ఇంతకుముందు London లో పాతింటి దగ్గర ఉన్నప్పుడు ఎలని అని చెప్పి ఒక అమ్మాయి, ఎదురింటి అమ్మాయి వచ్చి ఆడుకుంటూ ఉండేది కదా మా ఇంట్లో, నా ఓల్డ్ వీడియోస్లో కూడా ఉంది. ఇంకా ఆ అమ్మాయికి మెసేజ్ చేస్తానమ్మా, అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆడుకుంటాను, అమ్మాయి ఉంటే వెళ్ళి కలిసి ఆడుకొని వస్తానని చెప్పి అందనమాట. ఇంకా సరే అని చెప్పి మేము బయలుదేరేటప్పుడు మెసేజ్ పెట్టింది వాళ్ళకి. పెడితే వాళ్ళ అమ్మ రిప్లై ఇచ్చిందనమాట, ఓకే ఉండిద్ది ఈవినింగ్ 4కి అట్లా రమ్మని చెప్పండి అని చెప్పి చెప్పిందనమాట. ఇంకా చైత్ర అయితే వెళ్ళిపోయింది, ఒకతే వెళ్ళిందనమాట వాళ్ళతో ఆడుకోవడానికి అని చెప్పి. ఇంకా చైత్ర వెళ్ళిందని చెప్పి రుషిక్ చరణ్ వీళ్ళు పార్క్కి వెళ్తాం మేము అని చెప్పి అంటున్నారనమాట. చెర్రీ ఏమో వాడికి ఏదో వర్క్ ఉందని చెప్పి వాడు నేను రానన్నాడు. ఇంకా వీళ్ళిద్దరూ వెళ్ళటం అంటే కష్టం కదా. ఇంకా మేమేందంటే నేను శరత్ మార్కెట్కి వెళ్ళాం అనమాట. సాటర్డే రోజు మార్కెట్ ఉండిద్ది. సో ఇంట్లోకి కావాల్సినవి అన్నీ కొనుక్కుందాము అని చెప్పి చాలా కావాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా తీసుకుందాం అంటే మెయిన్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అట్లాగా ఇంకా తీసుకుందాం అని చెప్పి నేను శరత్ మార్కెట్కి వెళ్ళి వచ్చామన్నమాట, కావాల్సినవి తీసుకొని. ఇంకా వచ్చినాక స్నాక్స్కి పునుగులు వేద్దాము అని చెప్పి మా వదిన దోశ పిండిను ఇడ్లీ పిండి తీసి బయట పెట్టిందనమాట. ఇంకా నేను మార్కెట్ నుంచి వచ్చినాక టీ అది తాగేసి ఇంకా ఈ పునుగులు చిన్న పునుగులు వేస్తున్నాం. చిట్టి చిట్టి పునుగులు ఉంటాయిగా అట్లాగా వేస్తున్నాం అనమాట. పిల్లలకైతే బాగా నచ్చినాయి అంట. ఇంకా మార్నింగ్ చేసిన చట్నీ ఉందన్నమాట. ఇంకా చైత్ర అప్పటికి రాలేదు. ఇంకా వీళ్ళని తిందురు రండ్రా స్నాక్స్ అంటే వాళ్ళు ఫస్ట్ వద్దు వద్దు అన్నారనమాట. ఇంకా తర్వాత కొంచెం తలా కొంచెం తిన్నారు. ఇంకా చైత్ర వచ్చేసింది. చైత్ర అయితే ఫుల్ ఎంజాయ్ చేసిందంట వాళ్ళ ఫ్రెండ్ తోటి. ఇంకొక ఫ్రెండ్ కూడా ఉండిద్ది అనమాట. సో ఆ అమ్మాయి కూడా వచ్చిందంట. ముగ్గురు కలిసి బాగా ఆడుకున్నామమ్మ. వాళ్ళ ఇంట్లో ఏంటంటే మెయిన్ పిల్లి పిల్లలు ఉంటాయి అన్నమాట. దాంతో ఆడుకున్నారంట. ఇంకా అమ్మాయి ఏదో గిఫ్ట్ లాగా ఇచ్చిందంట. ఇంకా అదే తీసుకొచ్చి చూపిస్తూ ఉంది.
ఇది సెల్డన్, సెల్డమ్ అవి తెలియాలి మీనింగ్స్ మీకు.
రెండు వర్డ్స్ అంటే సెల్డమ్.
నాకు అన్నీ తెలియదు.
సెల్డన్, సెల్డమ్ తెలుసు. సెల్డమ్ అంటే లైక్ రేర్.
మేబీ అంతే అనుకుంటా. ఆఫెన్ అన్నాడు కదా, ఆఫెన్ అంటే సెల్డన్ అంటే రేర్, సెల్డమ్ అంటే
అవును అవును.
ఓ నేరు.
రేర్.
అది.
ఇక్కడ మా రుషిక్ ట్యూషన్కి వెళ్ళొచ్చాడు కదా, ఇంకా శరత్ అవి తీసుకొని చూస్తున్నాడు అనమాట. ఏం చెప్తున్నారు ఏంది ఇలా హోంవర్క్ ఏం వీడికి ఎన్ని మిస్టేక్స్ వస్తున్నాయి అది ఇది అని చెప్పి తీసి ఓపెన్ చేసి చూస్తున్నాడు అనమాట. మా చైత్ర ఇంకా ఆ రోజు నుంచి Relief అనమాట. అంటే ఎగ్జామ్ అయిపోయింది, రిజల్ట్స్ వచ్చినాయి, అంత అయిపోయింది కానీ ఇంకా అది కొంచెం రిలాక్స్గా ఉంది. ఇంక ఈ ఇయర్ ఏంటంటే మా రుషిక్ కొంచెం వాడికి ప్రాక్టీస్ అవ్వాలన్నమాట వాడు. ఎందుకంటే ఈ సంవత్సరం వాడు రాస్తాడనమాట ఎగ్జాము. ఇంకా ఆ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మా చరణ్ అట్లా లైన్లో ఉన్నారనమాట, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. ఇయర్ 5 అదే గ్రామర్ స్కూల్ ఎగ్జాము. ఇంకా అక్కడ అదే చూస్తున్నాడు శరత్. అంటే వాళ్ళు మీనింగ్స్ అవి ఇస్తారు కదా, అవన్నీ తెలియాలి, నువ్వు అన్నీ ప్రాక్టీస్ చేయాలి, గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇంకా పిల్లలకి పాపం స్ట్రెస్గానే అనిపిస్తూ ఉండిద్ది. ఇంకా శరత్ అంటూ ఉంటాడు, ఇండియాతో పోలిస్తే ఇక్కడ పెద్ద స్ట్రెస్ ఏముంది, ఇండియాలోనే మరీ కాంపిటీషన్ ఎక్కువగా అట్లా ఉండిద్ది, మనకి ఇండియాతో పోలిస్తే ఇక్కడ అంత స్ట్రెస్ ఏం ఉండదు అని చెప్పి అంటూ ఉన్నాడు అనమాట. కానీ వీళ్ళు ఏంటంటే ఇక్కడ అలవాటు పడిపోయి ఇక్కడ దాన్నే కొంచెం ఎక్కువ స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటున్నారనమాట. అంటే స్ట్రెస్ అంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది అని ఫీల్ అవుతూ ఉన్నారనమాట. ఇంకా అవి చూసిన తర్వాత నైట్ డిన్నర్కి ఏంటంటే రైస్ మిగిలిందనమాట మార్నింగ్ది. ఇంకా దాన్ని ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా అట్లా చేసాము. ఇంకా దాంట్లో కొంచెం ల్యాంబ్ కర్రీ అట్లాగా నంచుకునే వాళ్ళు నంచుకొని తింటారని చెప్పి ఇంకా తింటున్నారనమాట. ఇంకా నైట్ పడుకోవడానికి ఇంకా వీళ్ళందరూ ఒకే చోట పడుకోవాలని చెప్పి ఇంకా మా వదిన లాఫ్ట్లో బెడ్షీట్లో వేసింది. ఇంకా మంచం మీద మంచం ఎవరు పడుకోరనమాట. వీళ్ళ ముగ్గురు ఇట్లా లాఫ్ట్లో పడుకుంటున్నారు. చైత్ర ఏమో మాతోనే పడుకుంటానని చెప్పింది. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.